కానీ నేను చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కూడా చెప్తా ఉన్నా ఒక చెడు సాంప్రదాయానికి నాంది పలుకుతా ఉన్నాను దయచేసి ఆపండి ఆపకపోతే మాత్రం ఎల్లకాలం మీరే అధికారంలో ఉండరు అధికారం మారిన రోజున ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్న ఈ అన్యాయాలను చూసి శిశుపాలిని పాపాలు పండినట్టుగా ఆ పాపాలు చాలా వేగంగా పండుతూ ఉన్నాయి అధికారం మారిన రోజున తాను చేస్తా ఉన్న ఈ చెడు సాంప్రదాయం తనకే చుట్టుకుంటుంది ఈరోజు దెబ్బలు తగిలినా దెబ్బలు తిన్నా ప్రతి ప్రతి ఒక్కరూ కూడా రేపు పొద్దున ఇదే మళ్ళీ అటువైపున చేసేదానికి మీరంతటి మీరే బీజం వేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మీరు పులివెందుల్లో నిలబడి ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు పులివెందుల్లో ఇలాంటి సంస్కృతి ఎక్కడా లేదు రౌడీ రాజకీయం అని మాట్లాడుతూ ఉన్నారు అయ్యా అంటేనే రౌడీ రాజకీయం అనే పదం వినబడింది నీ కుటుంబం నుంచి కాదా జగన్మోహన్ రెడ్డి కొన్ని ఏళ్ల నుంచి అక్కడ మీ పెత్తందారులు మీ వంశం చేతిలో పెట్టుకొని అక్కడ బడుగు బలహీన వర్గాల పేద ప్రజల ప్రాణాలు తీసింది నీ తాత నీ తండ్రి నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి దీనికి సమాధానం చెప్పు ఈరోజు ఏదో నీ పార్టీకి సంబంధించి ఒకరు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు నకిలీ వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఈ విధంగా మూడు వర్గాలుగా పులివెందుల్లో చీలిపోయి మీరు మీరు కొట్టుకొని అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టారు అంటా ఉన్నారంటే నువ్వు ఏ స్థాయికి దిగజారిపోయావు అర్థమవుతావు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నువ్వు అంటూ ఉన్నావు శిశుపాలుడు కథలని శిశుపాలుడు గురించి మాట్లాడే ముందు నువ్వు అన్ని తప్పులు చేస్తేనే నిన్ను ప్రజలు పదకొండు స్థానాల్లో కూర్చోంబెట్టారు జగన్మోహన్ రెడ్డి అది గుర్తుపెట్టుకోవయ్యా నువ్వు మళ్ళీ ఇంకొకటి మొదట చెప్పావు పులివెందుల్లో ఇలాంటి సంస్కృతి ఎప్పుడూ లేదని అయ్యా ఒకప్పుడు పులివెందుల్లో రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని నీ తండ్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత చంపింది వాస్తవం కాదా నీ తాత రాజారెడ్డి ఆ రోజు నీ తండ్రిని శాసనసభ్యుడిగా చేయడం కోసం ఎంపీగా చేయడం కోసం అనేక మంది ప్రాణాలు తీసింది వాస్తవం కదా పంతొమ్మిది వందల తొంభై ఆరులో నీ తండ్రి ఓడిపోతూ ఉంటే లాస్ట్ లో ఆ రోజు పోలింగ్ బూత్ లో ఎస్పీలు సైతం అదేవిధంగా పోలీస్ అధికారులు సైతం బెదిరించింది వాస్తవం కాదా ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతే నీ కుటుంబం చరిత్ర పులివెందల్లో ఒక రక్త చరిత్ర పులివెందల్లో ఈరోజు అనేక మంది పేదవాళ్ళ ప్రాణాలు తీసింది నీ కుటుంబం అది గుర్తుపెట్టుకో ఈ రోజు నీకు అధికారం పోయే తాలికి నీ అవి నీ కుటుంబమే మూడు విధాలుగా చీలిపోయి మీరు మీరు కొట్టుకొని దాన్ని రోజు అధికారపక్షమైన తెలుగుదేశం పార్టీ వైపు తోయడం సమంజసం కాదు ఎందుకంటే నీ చెల్లి షర్మిలా గారు ఉన్నారు అదేవిధంగా ఇంకొక చెల్లి సునీత గారు ఉన్నారు ఆ విధంగా రెండు మూడు వర్గాలుగా చీలిపోయి మీరు మీరు కొట్టుకొని కుటుంబ గొడవల్ని నీ ఇంట్లో గొడవని ఏ విధంగా అయితే రాష్ట్రం మొత్తం దిద్దావో అదే విధంగా ఈరోజు నీ కుటుంబంలో నీ అభిమానులు నీ చెల్లెళ్ళ అభిమానులు నీ తండ్రి అభిమానులు ముగ్గురుగా చీలిపోయి కొట్టుకుంటే వేంపల్లెలో అది తీసుకొని వచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళ వైపుతో వస్తావా ఇది ఏమాత్రం సమంజసమయ్యా అధికారం తాలికి సానుభూతి డ్రామాలు మళ్ళీ మొదలుపెట్టావా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కోడికత్తి నీకు నువ్వే దాడి చేయించుకొని చంద్రబాబు నాయుడు చేశాడన్నావు అదే విధంగా నీకు నువ్వే గులకరా వేసుకొని చంద్రబాబు నాయుడు చేశాడన్నావు మీ బాబాయిని నువ్వే చంపుకొని ఈ రోజు మాట్లాడుతున్నావు సరే నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు కదా జగన్మోహన్ రెడ్డి ఆ పులివెందులు ఇలాంటి సంస్కృతి లేదని నీ చిన్నాయన నీ సొంత చిన్నాయన నీ తండ్రితో సమానంగా పుట్టిన వ్యక్తి ఎవరు వివేకానంద రెడ్డి గారు ఆ వివేకానంద రెడ్డి గారిని చంపి నిందితున్న ఐదేళ్లుగా పట్టుకో తీరా తేలింది ఏంటంటే నీ పక్కనే ఈ రోజు ఆ ఉన్నాడు కదా అవినాష్ రెడ్డి దానికి సమాధానం చెప్పవయ్య జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అధికారం పోయే తాలికి పిచ్చెక్కిపోయి నీకు మతి స్థిమితించి ఈరోజు బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీ వైపు ఆగుతున్నావు అది కరెక్ట్ పద్ధతి కాదు మార్చుకో పద్ధతి మార్చుకో మళ్ళీ నువ్వు ఇంకొకటి కూడా అంటూ ఉన్నావు అక్కడ నిలబడి ఏమని అంటూ ఉన్నావు ఈ రోజు దెబ్బలు తిన్నవాళ్ళు రేపు వచ్చి మళ్ళీ వాళ్ళు వచ్చి కొడితే నాకు సమా అంటే రౌడీజాన్ని ప్రోత్సహిస్తున్నావా నువ్వు ప్రజలు నిన్ను పదకొండు స్థానాల్లో కూర్చోబెట్టినా సిగ్గు రాకుండా మళ్ళీ రౌడీజాన్ని ప్రోత్సహిస్తున్నావా మొన్నేమో నెల్లూరు జిల్లా జైలు నిలబడి రౌడీజాని ప్రోత్సహిస్తూ ఉండేటట్టు మాట్లాడుతున్నావు ఈ రోజేమో ఇక్కడ పులివెందులో నిలబడి మళ్ళీ రౌడీజాని ప్రోత్సహించే అట్టు మాట్లాడుతున్నావు నువ్వు ఎమ్మెల్యేవి గుర్తుపెట్టుకో మాట్లాడేటప్పుడు నోరు అదుపులో ఉండాలి రౌడీజాన్ని ప్రోత్సహించదు నువ్వు నీతులు చెప్తున్నావు కదయ్యా ఆ రోజు పల్నాడులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని గొంతు కోసి చంపారు ఆ రోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఏం బావు అదే విధంగా కర్నూలులో కావచ్చు అనంతపురంలో కావచ్చు ఆ రోజు నీ తండ్రి రాజశేఖర రెడ్డి కార్ నుంచి నీ వరకు ఎంతో మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గొంతులు వస్తే కనీసం పట్టించుకోలేదు నువ్వు నీ తండ్రి ఆ రోజు ముఖ్యమంత్రులుగా ఉండి దానికి సమాధానం చెప్పవయ్యా ఈ రోజు నీ ఇంట్లో గొడవల వల్ల నీ ఇంట్లో అభిమానులు కొట్టుకుంటే అదిగోడు తెలుగుదేశంపై తోస్తా ఉన్నావు అంటే నువ్వు ఏ స్థాయికి దిగజారిపోయావో అర్థమవుతా ఉంది ఇక్కడ పద్ధతి మార్చుకో జగన్మోహన్ రెడ్డి పద్ధతి మార్చుకోను ఎక్కడ నా ఇంట్లో వాళ్ళు కొట్టుకునింది నా గొడవలాగే ప్రతి ఒక్క దగ్గర వ్యక్తిగత గొడవలు తీసుకొని వచ్చి తెలుగుదేశం పార్టీ వైపు తోస్తానంటే సరికాదు ప్రజలు నిన్ను ఇప్పుడు పదకొండులో పెట్టారు రేపు భవిష్యత్తులో గుండు సున్నా లేదా ఒకటి గతంలో నూట యాభై ఒకటి వచ్చాయి ఒకటి ఎగిరిపోయింది ఐదు పదకొండు ఉన్నాయి ఈసారి ఇంకొకటి పోతే నీకు ఒకటే అది గుర్తుపెట్టుకో ఇకనైనా మారు పద్ధతి మార్చుకో ఒక ఎమ్మెల్యేగా నీ నియోజకవర్గంలో సమస్యల గురించి శాసనసభలో ప్రస్తావించు మంచి ఎమ్మెల్యేరా జగన్మోహన్ రెడ్డి అంటాం ఒక మాజీ ముఖ్యమంత్రిగా హుందాతనంగా ఉండు గౌరవిస్తాం లేదు ఇదే విధంగా ఏమంటే ఆరోపణలు చేస్తామంటే సరితోగదు ఒకప్పుడు బోరుగడ్డ అనిల్ కావచ్చు నీ పార్టీకి సంబంధించిన అనిల్ కావచ్చు అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు ఎంతో మంది రౌడీలను నువ్వు ప్రోత్సహించావు అధికారంలో ఉండేటప్పుడు అది ఈ రోజు నీకు కర్మ రూపంలో ఆ దేవుడు చూపిస్తున్నాడు ఎక్కడి నుంచి చూపిస్తున్నాడు అంటే నీ ఇంట్లోనే నీ అభిమానులే రెండుగా చీలిపోయి కొట్టుకునేటట్టు చూపిస్తున్నాడు ఈ రోజు ఆ విధంగా రెండుగా చీలిపోయి కొట్టుకుంటా ఉంటే దాన్ని తెలుగుదేశం పార్టీ వైపు తోస్తున్నావు అది కరెక్ట్ కాదు పద్ధతి మార్చుకో ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా ఉండు లేదు నేను ఇట్టే వాగుతా అంటే రేపు రానున్న రోజుల్లో రాష్ట్రంలోని ప్రజలే నిన్ను రోడ్ల పైన కూడా తిరగనీరు జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో ఉందాతనంగా ఉండు ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా ఉండు మారు పద్ధతి మార్చుకో ప్రతి నీ ఇంట్లో గొడవలాగా అన్ని గొడవలు తీసుకొని వచ్చి రాష్ట్రం వైపు తెలుగుదేశం పార్టీ వైపు తొయ్యాలనుకుంటే సరి తోగదు నువ్వు అన్నావు పులివెందలని పులివెందల్లో రౌడీజం మొదలుపెట్టింది నీ కుటుంబం పులివెందల్లో పేదవాళ్ళ ప్రాణాలు తీసింది నీ కుటుంబం పులివెందుల్లో బడుగు బలహీన వర్గాల గుడిసెలు తగలబెట్టింది నీ కుటుంబం తెలుసుకో ఇకనైనా ఆ ఈ రోజు తెలుగుదేశం పార్టీ వైపు అంటే ఎవ్వరు ఊరుకునే పరిస్థితుల్లో లేరు జగన్మోహన్ రెడ్డి పులివెందులో రౌడీజానికి నాంది పలికింది నువ్వు ఈ రోజు ఆ పులివెందులో రౌడీజాన్ని రూపుమాపడానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తా ఉంది నీ కుటుంబం నలభై ఏళ్ళగా అధికారంలో ఉండి పులివెందులకు చేసింది గుండు సున్నా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేస్తుంది చూస్తూ ఉండు ఇక్కడైనా ఒక బాధ్యత గైనా ఎమ్మెల్యేగా ఉండు